Hello guys, me family members are ఫ్రెండ్స్కి thumbnail editings యూట్యూబ్కి కావాలనుకుంటే నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను వాళ్ళ contact number and Instagram profile. So నేను కూడా వాళ్ళ దగ్గరనే చేయించుకుంటాను అనమాట thumbnail editings. So బయట మార్కెట్ కంటే వీళ్ళు ఇంకా తక్కువకి చేస్తారు. సో ఇప్పుడు బేసికల్గా 300 అలా తీసుకుంటారు కదా, సో వీళ్ళు ఇంకా తక్కువకే తీసుకుంటారు అనమాట. సో అండ్ ఇన్ టైంలో ఇస్తారు. సపోజ్ మీరు ఒక 3 hours ముందు చెప్పినా కూడా వాళ్ళు thumbnail editing చేసిస్తారు. సో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ అండ్ ఎవ్రీథింగ్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఎవరికైనా అవసరం ఉంటే వాళ్ళ నెంబర్ మీరు షేర్ చేయండి. Hello guys, welcome to my YouTube channel. So మేము తిరుపతికి అయితే వచ్చేసామన్నమాట. సో ఫ్రెష్ అప్ అయ్యి మాకు రూమ్స్ దొరికి సో ఆల్మోస్ట్ 1 అయిపోయింది. సో కొంచెం సేపు రెస్ట్ తీసుకొని మాకు యాక్చువల్గా 6కి ఉండే అనమాట దర్శనం, అంటే 6 to 10 ఆ మధ్యలో ఎప్పుడైనా వెళ్ళొచ్చు. సో మేము ప్రీ బుక్ చేసుకున్నాం అనమాట. అండ్ అంటే యాక్చువల్గా మా 3 ఫ్రెండ్స్ బెంగళూరు నుంచి వచ్చారు అండ్ మేము ముగ్గురం హైదరాబాద్ నుంచి అనమాట. సో వాళ్ళు 3కే వచ్చేసారు ఇక్కడికి. సో వాళ్ళు సిఆర్ ఆఫీస్కి వెళ్ళి టికెట్స్ బుక్ చేశారు. సో ఒక సమ్ 5 కలా చేస్తే 8 కలా వచ్చిందనమాట మాకు allotment. Okay, room is allotted అని చెప్పి. సో మేము వచ్చి ఇంతసేపు అయ్యి సో లాస్ట్కి అయితే ఇప్పుడు తిరుపతి వెళ్తున్నాం అనమాట దర్శనంకి. అండ్ నేను మైక్ పెట్టుకోను, సో బేర్ my voice అలానే, అంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి అని చెప్పి. అండ్ రేపు ప్లేసెస్ చూడడానికి వెళ్తాం, కింద పైన ఏమేమి ఉన్నాయి అవన్నీ అని చెప్పి. So see you at darshanam, bye.
So దర్శనంకి అయితే వెళ్తున్నాం అనమాట. అండ్ మా రూమ్ నుంచి టెంపుల్కి ఒక 1.5 కిలోమీటర్స్ అలా ఉండొచ్చు. సో వాకబుల్ వెళ్దాం ఆర్ ఫ్రీ బస్ అలా ఉంటాయి tirumalaలో. సో అలా వెళ్దాం అనుకున్నాం. అండ్ ఇక్కడ ఇండిపెండెన్స్ డే అని చెప్పి మొత్తం ఫ్లాగ్స్ డెకార్ అన్నీ వేశారు. సో మేము tirumalaలో ఉన్న వైబ్ వచ్చింది, ఇండిపెండెన్స్ డే వైబ్. సో మేము ఫ్రీ బస్ కోసం చూసాం కానీ మాకు దొరకలేదు. అండ్ అంటే ఆ వేలో వెళ్ళలే అనుకుంటా. సో మేము వాక్ చేసి వెళ్దాము అన్నట్టు అనుకున్నాం. సో మేము చాలామందిని అడిగాం ఈ రూటా ఆ రూటా అని. సో మేము కన్ఫ్యూజ్ అయ్యి లాస్ట్కి ఇంకా గూగుల్ మ్యాప్స్నే నమ్ముకొని వెళ్ళినాం అనమాట, జై గూగుల్ మ్యాప్స్ అని చెప్పి. సో వెనక నుంచి వెళ్తున్నాం అనమాట, రష్ కూడా ఇంకెవ్వరు లేరు. సో ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాం. అండ్ ఒక బెనిఫిట్ ఏంటంటే మేము 2 months ముందే బుక్ చేసుకున్నాం అనమాట.
darshanam ticket. So అక్కడ మళ్ళీ క్యూ అట్లా ఏం లేకుండా, సో అన్ని సర్వీసెస్ ఆన్లైన్ సర్వీసెస్ మనం టికెట్స్ ఉంటాయి కదా, సో మేము ప్రీ బుక్ చేసుకున్నాం టికెట్స్. సో అదొక బెనిఫిట్ అయ్యింది. సో మళ్ళీ ఫోన్స్ మేము ఇచ్చేస్తాం ముందు లోపలికి వెళ్ళాక అని అన్నీ క్యాప్చర్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో మేము లైన్లో కూడా ఒక్క దగ్గర కూడా ఆగలేదన్నమాట, వెళ్తూనే ఉన్నాం. సో అమ్మ అయిపోతుంది దర్శనం అనుకున్నాం. అంటే నార్మల్గా చూపిస్తారు కదా మనకి 36 to 48 hours దర్శనం అది ఇది అని, అమ్మ అంతసేపు ఉంటే ఇంక అయినట్టే అన్నట్టు అనుకున్నాం. బట్ అవ్వలేదు. ఒక మేబీ ఒక 2 hours కూర్చున్నాం అనుకుంటా కంపార్ట్మెంట్లో. అండ్ అక్కడ కూడా మేము మొత్తం చిల్ అయ్యాం, అక్కడ కూడా బస్ గేమ్ ఆడుకుంటూ అట్లా. సో ఏడుకొండల స్వామి దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. అండ్ మీరు కూడా ఈ వీక్స్లో 13, 14, 15 వీక్ వచ్చింది హాలిడే అని చెప్పి ఎవరైనా తిరుపతికి వెళ్తే కమెంట్ చేయండి. అండ్ ఇలా మా దర్శనం అయ్యిందనమాట. So don't forget to subscribe to my channel. Love you guys. Bye.